కురుక్షేత్రం పద్దెనిమిదవ రోజు కౌరవులు ఓడిపోయారు, పాండవులు గెలిచారు. కానీ యుద్ధం గెలిచామనే ఆనందం ఏ ఒక్కరికి లేదు. ఎందుకంటే వాళ్ళు చంపింది వాళ్ళ సొంత అన్న తమ్ముళ్ళనే కాబట్టి. అయితే సింహాసనాన్ని అధిష్ఠించాల్సిన ధర్మరాజు అయోమయంలో పడిపోతాడు. ఈ పదవి కోసం, రాజ్యం కోసం ఇంతటి మారణకాండాన్ని సృష్టించాను, ఈ పదవి నాకు అక్కర్లేదు, ఈ పదవి నాకు వద్దని ధర్మరాజు కృంగిపోయి కుషించిపోయి బాధపడుతూ ఉంటాడు. విషయం గమనించిన శ్రీకృష్ణుడు ధర్మరాజును చావుకు దగ్గరలో ఉన్న భీష్మ పితామహుడి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. కౌరవుల వైపు పోరాడుతున్న భీష్మ మహాతుడి పైన అర్జునుడు పదవ రోజే లెక్కలేనని బాణాలను వదులుతాడు. ఆ బాణాలే ఒక బాణాల పరుపుగా తయారవుతుంది. అయితే భీష్ముడికి తన మరణాన్ని డిసైడ్ చేసుకునేందుకు ఒక వరం ఉండడం వల్ల భీష్ముడు చనిపోడు. తను ఉత్తరాయణం రోజే చనిపోవాలని వెయిట్ చేస్తూ ఉంటాడు భీష్ముడు. ఉత్తరాయణము అంటే ఇప్పుడు మనం జరుపుకునే మకర సంక్రాంతి రోజు. ధర్మరాజుడి బాధ అర్థం చేసుకున్న భీష్మ పితామహుడు కురుక్షేత్రం గొప్పతనాన్ని, ధర్మాన్ని వివరించే ప్రాసెస్లో వరాహ అవతారాన్ని ఎగ్జాంపుల్గా చూపించి వాళ్ళు చేసింది ధర్మమని ధర్మరాజుకు వివరిస్తాడు. అది విన్న తర్వాతే ధర్మరాజు శక్తిని పుంజుకొని పట్టాభిషేకానికి రెడీ అవుతాడు. ఆ రోజు ధర్మరాజుకు చెప్పిన వరాహ అవతారం గురించి ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోను లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే లైక్ చేసి ఒక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తెలుసుకోవాలని ఉంది. సో వీడియోలోకి తెలిపోదాం, let's go. So this is Arun Kumar, welcome to the SoulScripted channel. ఒకరోజు బ్రహ్మకుమారులైన సనక, సనాతన, సనందన, శాంతకుమారులు విష్ణు భగవాను నుండి కలవడానికి వైకుంఠానికి వచ్చారు. అయితే వైకుంఠానికి ఎప్పుడూ ఇద్దరు కాపలాగా ద్వారపాలకులు ఉంటారు. వాళ్ళ పేర్లే జయ, విజయ. వారికి నాలుగు చేతులు ఉంటాయి. ఈ బ్రహ్మకుమారులు అనేవాళ్ళు నలుగురు పిల్లలు. వీళ్ళు ఎంతో జ్ఞానవంతులు. వీళ్లకు ఎంత ఏజ్ వచ్చినా ఐదు ఏళ్ల పిల్లవాళ్ళ మాదిరే కనిపిస్తారు. వీళ్ళు బట్టలు లేకుండా మొత్తం ప్రపంచాన్ని చుడుతూ ఉంటారు. అయితే వీళ్ళను లోపలికి వెళ్లకుండా జయ, విజయ వాళ్ళైతే ఆపడం జరుగుతుంది. అయితే ఆ నలుగురిలో ఒకరు, మేమెవరో నీకు తెలుసా, మమ్మల్ని ఆపుతావా, మేము బ్రహ్మకుమారులం అని చెప్పగానే జయ, విజయ అనే ఇద్దరు ద్వారపాలకులు ఏమంటారంటే, మీరు ఎవరన్నా కానీ, ఎంత గొప్పవారన్నా కానీ, మీరు ఇప్పుడు వైకుంఠానికి వచ్చారు. వైకుంఠానికి వచ్చి విష్ణు భగవానుని కలవడానికి వచ్చారు. విష్ణు భగవానునికి కాపలా కాసే మేము మీకంటే చాలా గొప్ప వాళ్ళమని ఇద్దరి మధ్యలో, అలాగే ఆ నలుగురు పిల్లలు, అలాగే విజయ జయ మధ్యలో చాలాసేపు ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. అలాగే ఎంతసేపటికి వాదిస్తుండగా ఆ నలుగురు పిల్లలు, మీరు విష్ణుదేవునికి దూరంగా ఏడు జన్మలు మనిషి రూపంలో పుడతారని శపిస్తారు. వెంటనే జయ విజయులు పరిగెత్తుకుంటూ విష్ణువు దగ్గరికి వెళ్ళి, మేము మా విధిని సక్రమంగా నిర్వర్తించినా మమ్మల్ని శపించారు, ఇక మీరే మాకు దిక్కు అని విష్ణువును వేడుకుంటారు. అప్పుడు విష్ణువు, మీరు మీ విధిని మరిగి గుడ్డిగా కాకుండా కొంచెం జ్ఞానంతో వాడి ఉండాల్సింది అని వాళ్ళకు ఒక మాట చెప్తాడు. నేనైతే ఆ శాపాన్ని ఏమీ చేయలేను, ఆ శాపాన్ని నేను మార్చలేను, కానీ మీకు ఒక వరాన్ని మాత్రం ఇవ్వగలను. ఏడు జన్మలు నాకు దూరంగా మనిషి రూపంలో బతుకుతారా, లేదా మూడు జన్మలు నాకు శత్రు రూపంలో బతుకుతారా అని వాళ్ళని అడగడంతో వాళ్ళు ఏడు జన్మల కంటే మూడు జన్మలు చాలా తక్కువ కదా, సో మూడు జన్మలు మీకు శత్రువుగా పుడతామని విష్ణుదేవునికి చెప్పడంతో వాళ్ళకు ఆ వరాన్ని ఇస్తాడు విష్ణుదేవుడు. అప్పటి నుంచే విష్ణువు దశావతారాల కథ మొదలయ్యింది. ఆ తర్వాత నుంచే విష్ణువు పది అవతారాలు ఎత్తడం జరిగింది. పది అవతారాలు అంటే పది అవతారాలే కాదు, ఇలాంటివి చాలా ఉన్నాయి. కానీ ఈ దశావతారాలు అనేది ఎంతో ముఖ్యమైనవని మన చరిత్రలో లిఖించబడింది. జయ విజయ ఆ వరాన్ని పొందిన తర్వాత వాళ్ళ మొదటి జన్మ
హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు.
రెండో జన్మ రావణాసురుడు కుంభకర్ణుడిగా జన్మించడం జరుగుతుంది. మూడో జన్మలో శిశుపాలుడు దంతవక్రుడిగా జన్మించడం జరుగుతుంది. ఇక్కడ కట్ చేసి భూలోకంలోకి వెళ్తే భూలోకంలో కశ్యపముని అనే ఒక ముని ఉండేవాడు. ఆయనకు అదితి, దితి అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. ఒకరోజు కశ్యప మహర్షి ఏకాంతంలో ఉన్నప్పుడు దితి కశ్యప మహర్షితో రొమాన్స్ చేయడం మొదలు పెడుతుంది. అప్పుడు కశ్యప మహర్షి, దితి, నీ ప్రేమను నేను అర్థం చేసుకోగలను, కాకపోతే ఇది ఉగ్ర సమయం, ఈ సమయంలో సందర్శిస్తే మంచిది కాదు అని దితికి చెప్పడానికి ప్రయత్నిస్తాడు. అవేవి వినకుండా దితి కశ్యప మహర్షిని ప్రేరేపిస్తుంది. ఇంకేముంది, మూడు నెలల్లో దితి గర్భం దాలుస్తుంది. అప్పుడే కశ్యప మహర్షి తన మనోనేత్రంతో ఫ్యూచర్లో జరిగే ఒక విషయాన్ని చూస్తాడు. దాని తర్వాత తన భార్యతో, దితి, మనం ఉగ్ర సమయంలో రమించాం, దీనివల్ల నీకు ఇద్దరు కుమారులు పుడతారు, వాళ్ళ వల్ల భూలోకంలో ఎంతో మంది ఇబ్బంది పడతారు, వాళ్ళను స్వయాన విష్ణుదేవుడే వచ్చి చంపేస్తాడు అని తన భార్య దితికి చెప్తాడు. వాళ్ళే ఈ హిరణ్యాక్షకుడు, హిరణ్యకశిపుడు. వీళ్ళిద్దరు పుట్టగానే స్వర్గంలో ఒక కుదుపు వచ్చింది. పుట్టగానే కుదుపు వచ్చిందంటే వీళ్ళు ఎంత భయంకరమైన రాక్షసులో మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడే దేవతలు అందరూ వెళ్ళి విష్ణుని ఇలా అడగడం జరిగింది. అడగగానే విష్ణువు, మీరేమీ భయపడకండి, అతన్ని సమయం వచ్చినప్పుడు నేనే హతమరుస్తాను అని విష్ణువు వాళ్ళందరికీ మాట ఇస్తాడు. కశ్యప మహర్షి రెండో భార్య అయిన అదితి చాలా మంచిది. దితి ఎప్పుడూ అదితిని చూసి జలస్ ఫీల్ అవుతూ ఉండేది. అందుకే ఒకరోజు విష్ణువు ప్రత్యక్షమయ్యి అదితికి, నీకు మంచి బుద్ధి ఉండడం వల్ల నీ కడుపులో నీకు ఎప్పుడు పుట్టినా దేవతలు మహామహారాజులే పుడతారని ఆమెకు వరం ఇవ్వడం అయితే జరుగుతుంది. అలా దేవతలలో చాలా మంది సంతానం అదితికి పుట్టిన వాళ్ళే, రాక్షసుల్లో చాలా మంది సంతానం దితికి పుట్టిన వాళ్ళే. దితి చిన్నప్పటి నుంచి హిరణ్యాక్షకుడిని, హిరణ్యకశిపుడిని మనం ఎలాగైనా ఆ స్వర్గాన్ని స్వాధీనం చేసుకోవాలని పిల్లలకు చెప్పి పెంచుతూ ఉండేది. హిరణ్యాక్షకుడు పెద్దవాడైన తర్వాత ఘోర తపస్సు చేసి బ్రహ్మనైతే దర్శనం చేసుకుంటాడు. బ్రహ్మని దర్శనం చేసుకున్న తర్వాత బ్రహ్మ నీకు ఏం కావాలని అడిగితే, నాకు చనిపోని వరం కావాలి, నేను అమరుని కావాలని కోరుకుంటే అప్పుడు బ్రహ్మ, పుట్టిన ఏ జీవైనా మరణించక తప్పదు, ఈ వరాన్ని నేను ఇవ్వలేను, ఇంకే వరాన్నైనా కోరుకో అని అడగడంతో అప్పుడు హిరణ్యాక్షకుడు దేవతలు కానీ మనుషులు కానీ అలాగే జంతువులలో కుక్క కానీ సింహం కానీ అని ఇలా మొదలెడుతూ ఒక్కొక్క జీవి పేరు చెప్తూ ఇలా మొదలెడుతూ అన్ని జీవుల పేర్లు చెప్తూ నన్ను ఏవి చంపకూడదు, అని కోరుకుంటాడు హిరణ్యాక్షకుడు బ్రహ్మని. దాంతో బ్రహ్మ తదాస్తు, నువ్వు కోరుకున్న ఈ కోరికలో నువ్వు ఏవైతే పేర్లు చెప్పావో ఆ ఏ జంతువులు కానీ ఏ మనిషి కానీ ఏ దేవుడు కానీ నేను చంపలేడని వరమిచ్చి వెళ్ళిపోతాడు. ఇక తనకు చావనేదే లేదని అలాగే దేవతలను కూడా ఓడిస్తూ నారదుడితో ఇలా అంటాడు, ఈ ప్రపంచంలో నన్ను ఓడించే ఏ దేవుడు కానీ ఏ మనిషి కానీ లేడని ఎంతో విర్రవీగుతూ నారదుడితో చెప్పడం జరుగుతుంది. అప్పుడు నారదుడు, ఎందుకు లేడు, ఒక్కడున్నాడు, అతనే విష్ణువు అని చెప్పగానే హిరణ్యాక్షకుడు విష్ణువుని చంపాలని పూనుకుంటాడు. కానీ విష్ణువు ఎక్కడుంటాడు? నాతో పోరాడాలంటే అతను బయటికి రమ్మని చెప్పాలి. అతను బయటికి తీసుకుని రావాలంటే ఎలాగని ఆలోచించి భూమిని అయితే తీసుకుని వెళ్ళి సముద్రం అడుగునైతే దాచిపెడతాడు. అలా దాచేసిన తర్వాత విష్ణువు ఎలాగో భూమిని వెతుక్కుంటూ వస్తాడు. అప్పుడు నేను విష్ణువుతో పోరాడి విష్ణువును ఓడించి నేను గొప్పవాడిని నిరూపించుకోవచ్చు అని భూమిని తీసుకుని వెళ్ళి సముద్ర గర్భంలో అయితే దాచిపెట్టడం జరుగుతుంది. భూమి ఎవరికీ కనిపిస్తలేదు. సో భూమి ఎక్కడుందో ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యను బ్రహ్మదేవుడికి చెప్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, వీడు మనుషుల వల్ల కానీ దేవుని వల్ల కానీ ఇతర ఏ జంతువు వల్ల కానీ ఏ జీవి వల్ల కానీ నాకు మరణం కలగకూడదని వీడు నా దగ్గర వరం తీసుకున్నాడు అని దేవతలందరికీ చెప్తాడు. వీడిని చంపడానికి ఒక కొత్త రూపం దాల్చాల్సి వస్తుందని అప్పుడు పుట్టిందే ఈ వరాహం. అప్పటికి వరాహం అనే స్పీసెస్ ఇంకా భూమి మీద పుట్టలేదు. అందుకే దాన్ని ఆది వరాహం అంటారు. ఆది అనగా మొదటిది అని అర్థం. ఈ అవతారం అత్యంత భయంకరంగా మన భూమి కంటే వందల రెట్లు పెద్దగా ఉంటుంది. అటువంటి ఈ రూపం ఒక్కసారిగా పాతాళ లోకానికి వెళ్ళి సముద్రం లోపలికి వెళ్ళి భూమిని తన కూరల మీద పెట్టుకొని పైకి తీసుకొని వస్తుంటే హిరణ్యాక్షకుడు చూసి తనని యుద్ధానికి పిలుస్తాడు. వాళ్ళకి ఎంతో భీకరమైన యుద్ధం జరుగుతుంది. కానీ ఎంతకైనా అని అక్కడ ఉన్నది మహావిష్ణువు కాబట్టి హిరణ్యాక్షకుడిని ఓడిస్తాడు. ఓడించిన తర్వాత భూమిని తీసుకెళ్లి తన యథాస్థానంలో పెట్టడం అయితే జరుగుతుంది. ఇది వరాహస్వామి కథ. దీని తర్వాత నరసింహస్వామి కథ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే హిరణ్యాక్షకుడు హిరణ్యకశిపుడు ఇద్దరు అన్నతమ్ములు కాబట్టి ఇదంతా ఒకే టైం లైన్లో జరగడం అయితే జరిగింది. సో నరసింహస్వామి స్టోరీ నెక్స్ట్ దాంట్లో పెడతాను, ఎందుకంటే ఈ వీడియో లెంత్ అయితే ఎక్కువైంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకుని, ఎందుకంటే మన వీడియోలు మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోవాలి. సో నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.